Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one.
నేను ఏపీఎస్ఆర్టీసీలో రిటైర్డ్ ఎంప్లాయీని. అలాగే మాతో పాటుగా ఒక 10 మంది దాకా ఇక్కడికి వచ్చారు రిటైర్డ్ ఎంప్లాయీస్. చాలామందికి ఈ రాష్ట్రంలో లేకపోతే ఉభయ రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్కి పెన్షన్ లేవండి. ఏదో అరకొరగా మేము ఆర్టీసీలో సర్వీస్లో ఉన్నప్పుడు స్టాఫ్ రిటైర్మెంట్ బెనిఫిట్ స్కీమ్ అంటే దాన్ని SRBS అంటారు, అదొకటి మేము పెట్టుకున్నాం. దాని దామాషా మీద రిటైర్డ్ అయిన తర్వాత 1000, 500, అదే భర్త చనిపోతే భార్యకు వచ్చేది 300, 400. అలాగే VPF 95 pension ఉంది మాకు, అది కూడా 12% మా దగ్గర కట్ చేసుకుని ఇచ్చేటువంటిది. అది కూడా ఏంటంటే ఒక 1400, 1500, నాకు 1939 రూపాయలు. నేను రిటైర్డ్ అయ్యి 2011 ఫిబ్రవరి రిటైర్డ్ అయ్యాను. అది ఇక చనిపోయేంత వరకు అదే పెన్షన్ మాకు. కానీ కేంద్ర గవర్నమెంటు ఈ మాలాంటి చాలామంది ఉన్నారు. కేంద్ర గవర్నమెంట్ కనీసం మా కనీస పెన్షను ఒక ఎంత మనిషికి ఇవాళ అందరూ చెప్తున్నారు, ఎంత భార్యాభర్తలు ఇద్దరు బ్రతకడానికి ఎంత కావాలి, కుటుంబం బ్రతకడానికి ఎంత కావాలని చెప్తున్నారు. కానీ మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు అటువంటి వాళ్ళు ఎవరు లేరు. రాష్ట్రం బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత మేము ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్గా మేము ఇక్కడ హనుమంతర గ్రంథాలయంలో మీటింగ్ అరేంజ్ చేసి రాష్ట్రం నుంచి నలుమూల నుంచి ఒక 1000 మంది వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి మేము దాన్ని, నేను ఆ అసోసియేషన్కి జనరల్ సెక్రటరీగా ఉంటున్నా అప్పటి నుంచి. ఈ 11 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం. ఆ రోజుని హనుమంతర గ్రంథాలయానికి ఇదే తెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గం గద్దె రామ్మోహన్ గారు వచ్చి మాట్లాడారు, మీ సమస్యలన్నీ మేము తీరుస్తామని చెప్పారు. కానీ ఒక్కటి మాత్రం ఆ గవర్నమెంట్లో మాకు వచ్చింది ఏంటంటే మాకు ఫ్రీ బస్ పాస్ ఒకటి ఇచ్చారు భార్యాభర్తలు ఇద్దరికి. అది కూడా సూపర్ ఎక్స్ప్రెస్ డీలక్స్ బస్సు వరకు ఇచ్చారు. కొన్నాళ్ళ తర్వాత ఆ డీలక్స్ బస్ తీసి అల్ట్రా డీలక్స్ చేశారు. ఆ అల్ట్రా డీలక్స్ ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో లేదు. ఈ సూపర్ ఎక్స్ప్రెస్లు ఇప్పుడు పెట్టిన తర్వాత, ఇప్పుడు స్త్రీశక్తి పథకం పెట్టిన తర్వాత మేము వృద్ధులమైనటువంటి మేము ఆ ఛానల్లో ఆ యొక్క బస్సుల్లో ప్రయాణం చేయడానికి అవకాశాలే లేవు. మేము అప్పటి నుంచి మేము అడుగుతున్నామంటే కనీసం మాకు పెన్షన్ లేదు. భార్యాభర్తలు ఇద్దరు మరి 15 సంవత్సరాలు బ్రతికి మేము వచ్చేటువంటి వందల్లో బతకలేకపోతున్నాం. కాబట్టి సామాజిక పెన్షన్ ఇమ్మని అనేక రకాలుగా అప్పుడు గవర్నమెంట్లో అందరు ఎంపీలకి ఎమ్మెల్యేలకి లెటర్లు ఇచ్చాము, మా పరిస్థితులన్నీ తెలియజేస్తూ. అలాగే తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా మెమోరాండాల ద్వారా తెలియజేశాము. ఆ తర్వాత ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీదుగా మేము ప్రతి నెల మరి మీటింగులు చెప్పుకుని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తున్నాం. మేము అలాగే ఇవాళ ఉన్నటువంటి ఆ రోజుని వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా ఆయన స్పందన కార్యక్రమం పెడితే మేమందరం వెళ్ళి మెమోరాండాలు ఇవ్వడం జరిగింది, మా పరిస్థితులు పట్టించుకోమని. ఆ తర్వాత ఇప్పుడున్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మేము చాలా ఆశపడ్డాం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఎందుకంటే ఆ గవర్నమెంట్లో మాకు ఏదో బస్ పాస్ వచ్చింది, ఆ మందులు తీసుకుంటాకి ఆర్టీసీకి బస్ స్టాండ్ దాకా ఆ బస్సులో ప్రయాణం చేసి ఆ మందులు తీసుకుని బ్రతుకుతున్నామండి. మాకు బ్రతకడానికి పరిస్థితులు బాగుండలేదు. రిటైర్డ్ అయిన తర్వాత కూడా కాస్త కోస్త ఓపిక ఉన్నటువంటి వాళ్ళు ఏదో ఉద్యోగాలు చేసుకుని ఏదో వాటిలో ఉన్న చిన్న చిన్న పనులు చేసుకుని బ్రతుకుతున్నారు. చాలా అగమ్య గోచరంగా ఉంది మా పరిస్థితి. ఈ 2025 సంవత్సరంలో ఇదేంటి ఇక్కడ అన్ని జిల్లాల్లో కూడా మేము ఇట్లాగే అందరూ పత్రికల్ని మీడియాని ఆహ్వానించి అన్ని జిల్లాలు మీ సెంట్రల్లో అన్ని జిల్లాల్లో కూడా మార్చి 10వ తారీఖున ప్రోగ్రాం చేసి తెలియజేసాము ఆ విషయాలన్నీ. అలాగే మార్చి 14వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా 1000 మంది ఇక్కడ ఈ ధర్నా చౌక్లో, ఇక్కడే ధర్నా చౌక్లో 1000 మంది వచ్చాము. ఆ రోజుని ఈ విషయం తెలుసుకుని సిపిఐ పార్టీ రామకృష్ణ గారు ఆ రోజుని మరి తెలుగుదేశం పార్టీ సపోర్ట్గా చాలా ఆయన మాట్లాడేవాళ్ళు. అలాంటి ఆయన వచ్చి మాకు అడ్రస్ చేశారు. ఛానల్ అన్నీ వచ్చినాయి మొత్తం. ఆవేళ ఆయన మాట్లాడే మాటలన్నీ కూడా మాకేంటంటే, ఏమయ్యా మీరు సామాజిక పెన్షన్ 4000 3000 అడుగుతున్నారండి, కనీసం భార్యాభర్తలు బ్రతకటానికి వాడు ఒక 10,000 అన్నా కావాలి, అది అడగండి అయ్యా అన్నారు. నేను అడుగుతాను చంద్రబాబు నాయుడు గారిని మీ తరపున అని చెప్పారు. ఆయన వెళ్ళి చెప్పానని చెప్పారు, పత్రికల్లో వచ్చింది. మా బ్రతుకులు ఎలా ఉన్నాయంటే 2014 ముందు రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు మరీ అగమ్య గోచరంగా 1000 లోపు, భర్త చనిపోతే 500 300 ఎలా బ్రతుకుతామండి? ఇవాళ మేము 30-35 సంవత్సరాలు సర్వీస్ చేసి ఈ రాష్ట్ర ప్రజలకి మరి సేవ అందించినటువంటి మా పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉంది. మా సమస్యను పట్టించుకున్నటువంటి వాళ్ళు లేరు. ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మాకు కనీసం ఈ సామాజిక పెన్షన్ ఇస్తారనుకున్నాం. మా విషయాలన్నీ కూడా కడప ఇప్పుడు ఉన్నటువంటి ప్రెసిడెంట్ ఎమ్మెల్యే అమ్మాయి అసెంబ్లీలో కూడా మాట్లాడటం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఒక 5,000 మంది దాకా ఉంటారేమని. ఇవాళ మమ్మల్ని ఆ గవర్నమెంట్లో మాకు మీరు పెట్టుకోండి సామాజిక పెన్షన్ ఇస్తూ ఉంటున్నారు. తీరా మేము పెట్టుకుంటే ఉన్నారంటే ఉద్యోగానికి కంప్యూటర్లో వస్తుంది కాబట్టి మీరు ఉద్యోగం కాబట్టి మీకు సామాజిక పెన్షన్ ఇవ్వు అని చెప్తున్నారు. మేము ఎట్టా రేపు ఉద్యోగం అవుతాము? రిటైర్డ్ ఉద్యోగం, అది కూడా ఆర్టీసీలో. మేము ఆర్టీసీలో ఇవాళ గవర్నమెంట్ కూడా అయిపోయింది.
అదిగో సార్, మీ ఒక నిమిషం అండి, మీకు రావాల్సిన సూటిగా చెప్పండి, ఎందుకంటే చాలామంది ఉన్నారు మాట్లాడాల్సిన.
ఇవాళ 2020 తర్వాత చెప్తానండి, 2020 తర్వాత రిటైర్డ్ గవర్నమెంట్ విలీనం చేసింది సార్. 2020 తర్వాత ఆర్టీసీ గవర్నమెంట్లో విలీనం అయింది. విలీనం అయిన తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీస్కి చాలామందికి ఇవాళకి కూడా వాళ్ళ యొక్క బెనిఫిట్స్ ఏదైతే గ్రాడ్యుటీ, సెటిల్మెంట్స్, ఎన్కాష్మెంట్ లీవుల డబ్బులు ఇంతవరకు ఇవ్వట్లా. అదేమంటే గవర్నమెంట్ రావాలి, ట్రెజరీ నుంచి రావాలని చెప్తున్నారు. వాళ్ళు చాలా బాధలు పడుతున్నారు. మరి పిల్లల పెళ్ళిళ్ళు మంచి చెడు అన్నీ ఉంటాయి కాబట్టి మీ ద్వారా అదొకటి పరిష్కారం అవుద్దని నిజంగా ఈ ఛానల్ నేను 4 రోజుల క్రితం నాకు తెలిసి నేను ఫోన్ చేసి అడిగాను. ఏమో మేము RTC retired employees general secretary, నేను విజయవాడలో ఉంటాను, మీ ఛానల్కి వస్తానంటే రండి ఆహ్వానించారు. దానికోసం నేను ఇక్కడికి వచ్చాను. మా కష్టాలన్నీ కూడా అసెంబ్లీ ఈ ఆర్టీసీ ఉద్యోగస్తులందరినీ ఒకసారి పిలిచారు సచివాలయానికి. వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళాం. ఆ రోజున మేము కూడా ఎంటీ కృష్ణబాబు గారు ఆ రోజున ఎండీగా ఉన్నారు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. మా విషయాలన్నీ చెప్పాం. ఆర్టీసీ మాకు మందులు ఇస్తుంది, ట్రావెలింగ్ బస్సు ఇస్తుంది. ఇప్పుడు ఎలా బ్రతుకుతామండి? తింటాక తిండి లేదు, పెన్షన్ లేవు, చాలా అగమ్యగోచరంగా ఉంది. మీ ద్వారా దయచేసి మా సమస్యలన్నీ కూడా మరి ఈ దృష్టికి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క మా సమస్యను పరిష్కారం చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అలాగే ఛానల్ మరి ఎండి గారు అయినటువంటి సాయి సుధాకర్ నాయుడు గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎక్కువ హాజరైనటువంటి మీ అందరికీ కూడా మరి ఒకసారి మరి మా విషయాలన్నీ కూడా విన్నందుకు మరి ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you అండి. మీ సమస్యను కూడా ఇప్పుడు మనం మాట్లాడేదంతా లైవ్లో ఉంటుంది, ఇప్పుడు కూడా పెద్దలు రాసుకుంటున్నారు, అలాగే చూస్తున్న వాళ్ళు అనేక మంది చూస్తున్నారు, వందలాది మంది. ఇప్పుడు కొంతమంది రాలేకపోయామండి అని వాళ్ళు అక్కడ లైవ్ చూస్తే కొన్ని 2-3 కామెంట్స్ అవుతాం మీకు. మనం స్టార్ట్ అయిన ఈ అరగంటలోనే 232 మంది మెసేజ్ చేస్తారు, మనం చూస్తా మీ బాధలను చూస్తా. దాంట్లో ఒక ఆయన సుబ్బరాయం గుమ్మనపల్లి అంట, వారి సమస్య కూడా చెబుతాం. రాలేకపోయారు పాపం వాళ్ళు ఇక్కడికి. మేము కొంతమందిని ఆగమన్నాం, దూరాన్ని నుంచి ఎందుకయ్యా పాపం ఇబ్బంది పడతారు పెద్దలని. గ్రాట్యుటీ ఎరన్ లీవ్ ఇవ్వాలి సార్, నేను రిటైర్ అయ్యి 2 years అయిందంట. గ్రాట్యుటీ ఎరన్ లీవ్ కూడా అంట. ఎరన్ లీవ్ అంటే ఏంటి? మనం దాచుకున్న లీవ్, అవునా కదా? ఆయనకి ఇవ్వలేదండి పాపం ఇంతవరకు. దేనికో అవసరానికి వస్తాయి పిల్లలకో దేనికో అని పెట్టుకుంటే 2 ఏళ్ళనే ఇవ్వలేదంట. చాలా ఇబ్బందులో ఉన్నాను, హెల్త్ కూడా బాగలేదు సార్, అమ్మాయికి వివాహం కూడా చేయాలి సార్. ఏంటండి దారుణం ఇది? ఇలాంటి చూసినప్పుడే మాకు హృదయం బాధ అనిపించి పెట్టాం.
ఇంకొకటి చదువుతాను. రమాదేవి గారు అడుగు, కనీసం మా సమస్యలు వినటానికి కూడా ఇష్టపడని అధికారులు, నోరు విప్పి చెప్పే అవకాశం ఇవ్వని మినిస్టర్సు, మా ఓట్లు కూడా మేము ఓట్లు వేసాం కదా సార్ వాళ్ళకి, ఇది మా అవసరం లేదా మేము అంటున్నారు. ఏంటి దారుణం చూడండి. ఇంకా చాలా ఉన్నాయి దారుణం అన్నీ కూడా ఇప్పుడు లైవ్ వస్తుంది మన దాంట్లో. లైవ్ చూస్తూ పాపం వాళ్ళు అక్కడ చెప్తున్నారు ఇక్కడ రాలేక. మరి ఇలాంటి సమస్యల్ని మనం ఏంటంటే బాధ కలుగుతుందా లేదా చెప్పండి.